మాఘమాసం వచ్చేసింది, మంచి ఘడియ సమీపిస్తోంది. ఇంకేముంది, telugu రాష్ట్రాల్లో లక్షలాది మంది యువతీ యువకులు పెళ్లి పీటలెక్కనున్నారు. దీంతో అన్ని వ్యాపారాలు జోరందుకున్నాయి.
మాఘం శుభముహూర్తాల మాసం. అందుకే అందరూ ఈ మాసం కోసం వేయి కళ్లతో ఎదురు చూస్తుంటారు. అలాంటి శుభమాసం వస్తూనే మంచి ముహూర్తాలను మోసుకొచ్చింది. ఇంతకాలం పుష్యమాసం కావడంతో శుభ కార్యక్రమాలు జరగలేదు. కానీ ఇవాటి నుంచి మాఘమాసం ప్రారంభమయ్యింది. దీంతో వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు జరగనున్నాయి. శుభ కార్యక్రమాలకు మాఘ, ఫాల్గుణ మాసాలు శ్రేయస్కరమని చెబుతున్నారు. ఈ రెండు నెలల్లో అంటే ఈ నెల పదకొండు నుంచి ఏప్రిల్ నాలుగు వరకు పండితులు ముహూర్తాలు నిర్ణయిస్తున్నారు. వేసవి కాలంలో పెళ్లిళ్ల జోరు ఉండబోతోంది. వ్యవసాయ పనులు కూడా ముగుస్తుండటంతో ఇళ్లల్లో శుభ కార్యక్రమాలకు రైతులు సిద్ధమవుతున్నారు. మరోవైపు ఈ మూడు రోజుల్లో పద్నాలుగవ తేదీ మంచి ముహూర్తమని మాఘశుద్ధ చవితి, రేవతి నక్షత్రం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో పెళ్లిళ్లు జరగనున్నాయి. ఇంకా ఈ పద్నాలుగున ప్రేమికుల రోజు కావడంతో అనేక జంటలు ప్రేమికుల రోజునే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాయి. ఈ క్రమంలో అనేక మంది వధూవరులు పెళ్లి బంధంతో ప్రేమికుల రోజున ఒక్కటవ్వనున్నారు. వివాహం ప్రతి ఒక్కరి జీవితంలో అపురూపమైన వేడుక. అందుకే కలకాలం గుర్తుండిపోయేలా చేసుకోవాలని అందరూ భావిస్తుంటారు. పిల్లల తల్లిదండ్రులైతే మంచి ముహూర్తంలో మూడు ముళ్ళు వేయించాలని భావిస్తుంటారు. అందుకోసం అవసరమైతే నెలల తరబడి వేచి చూస్తుంటారు. మిగతా మాసాలు ఎలా ఉన్నా మాఘమాసం మాత్రం మంచి ముహూర్తాలను మోసుకొస్తుంది. అందుకే అందరూ ఎదురు చూస్తుంటారు. ఈ నెల పదకొండు నుంచి క్రోధనామ సంవత్సర చైత్రమాసం వరకు మూడు నెలల పాటు ముప్పై మాత్రమే వివాహ ముహూర్తాలు ఉన్నాయి. తర్వాత శ్రావణ మాసంలోనే తిరిగి వివాహాలు జరుగుతాయని పండితులు చెబుతున్నారు. అయితే ఈసారి ఉగాది దాటిన తర్వాత రెండు నెలల పాటు శుభ కార్యక్రమాలకు బ్రేక్ పడనుంది. ఏప్రిల్ ముప్పై నుంచి ప్రారంభమవుతున్న మూఢం జులై పది వరకు ఉండటంతో శ్రావణ మాసానికి అంటే ఆగస్టు నెలకు కొందరు వాయిదా వేసుకుంటున్నారని పండితులు చెబుతున్నారు. సాధారణంగా వివాహాలు వేసవి సెలవుల్లో చేయాలని ఎక్కువ మంది భావిస్తారు. ఈసారి అందుకు అవకాశం లేకుండా పోయింది. ఉగాది తర్వాత కేవలం ఐదు ముహూర్తాలు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు తేదీల్లో ఉన్నాయని, ఆ తర్వాత శుభ కార్యక్రమాలకు అవకాశం లేదని పండితులు చెబుతున్నారు. పెళ్లిళ్లు, ఇతర శుభ కార్యక్రమాలు జరుగుతుంటే పలు రంగాల వారికి ఉపాధి దొరుకుతుంది. పురోహితులతో పాటు పెళ్లి వేదికలు తయారు చేసేవారు, బంగారం వర్తకులు, బ్యాండ్ మేళం, ఫోటో, వీడియోగ్రాఫర్స్, కిరాణా, పూలు, కూరగాయల వర్తకులు, ఈవెంట్ల నిర్వాహకులకు మంచి గిరాకీ ఉంటుంది.